నమస్కారాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఆరవ జిల్లా మహాసభలు గుంటూరు నగరంలో ఈ నెల పదిహేడు పద్దెనిమిదో తేదీల్లో, అంటే మొన్న నిన్న అత్యంత జయప్రదంగా జరిగినాయి. మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభ, రెండో రోజు అభ్యున్నతి సభ జరిగింది. ఈ మహాసభల్లో నూతనంగా జిల్లా పార్టీ కార్యదర్శిగా కామ్రేడ్ కోటా మాల్యాద్రి ఎన్నుకోవడం అనేది జరిగింది. అలాగే సహాయ కార్యదర్శులుగా కామ్రేడ్ మేడా హనుమంతరావు గారు, అలాగే కామ్రేడ్ చిన్ని తిరుపతి గారు, వీరితో పాటు మరొక పదమూడు మంది కమిటీ సభ్యులు, ఒక ఆహ్వానితుడితోటి కార్యవర్గాన్ని, యాభై మూడు మంది సమితి సభ్యుల్ని, ఒక ముగ్గురు ఆహ్వానితుల్ని ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈ మహాసభల్లో చేసిన తీర్మానాలు ఇవన్నీ నూతనంగా ఎన్నికైనటువంటి కామ్రేడ్స్ మాట్లాడతారు. ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఒంగోలులో పార్టీ రాష్ట్ర మహాసభలో అత్యంత ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఇరవయో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ప్రతిరోజు ప్రజా సమస్యల్ని ప్రతిబింబించేటటువంటి ఇతివృత్తాలతో కూడినటువంటి పాటలు, నృత్య రూపకాలు, అలాగే నాటికలు, నాటకాలు ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరగబోతూ ఉన్నాయి. ఇరవై మూడో తేదీన రాష్ట్ర పార్టీ ప్రదర్శన సందర్భంగా ఇంటికో మనిషి, ఊరుకో బండి, శాఖకొక బండి, అలాగే వంద డప్పులు, వెయ్యి డప్పులు వంద గొంతులు అనేటటువంటి నినాదంతో విస్తృతమైనటువంటి కళారూపాలతోటి ఇరవై మూడో తేదీన భారీ ర్యాలీని ఒంగోలు పట్టణ నగర పురవీధుల్లో కదం దొక్కబోతా ఉన్నాం. ఆ సందర్భంగా వేలాది మంది CPI, CPI అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతుని నిర్వహించబోతా ఉన్నాం. ఆ తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో పార్టీ రాష్ట్ర ప్రతినిధుల సభలు జరుగుతాయి. ఈ ప్రతినిధుల సభలో CPI జాతీయ కార్యదర్శి కామ్రేడ్ డి రాజా, అలాగే జాతీయ కార్యదర్శి డాక్టర్ కె NARAYANA గారు, ఇంకా పార్టీ రాష్ట్ర సమితి కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, రాష్ట్ర నాయకత్వం ఇరవై ఆరు జిల్లాల నుంచి ఎన్నిక చేయబడినటువంటి ప్రతినిధులతోటి జరిగి ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా CPI స్వతంత్ర పునాది పైన భవిష్యత్తులో పార్టీ నిర్మాణాన్ని, కార్యకలాపాల్ని విస్తృతంగా నిర్మించడానికి కావలసినటువంటి కార్యాచరణకి ఒంగోలు మహాసభ వేదిక కాబోతా ఉందని తెలియజేస్తూ, ఈ జిల్లాలో నూతన నాయకత్వానికి పూర్తి స్థాయిలో అండదండలతో పాటు సహాయ సహకారాలతో పాటు అన్ని రకాల సహకారాన్ని జిల్లాలో నూతనంగా ఎన్నికైన యువ నాయకుడు కామ్రేడ్ మాల్యాద్రి కార్యదర్శి, అలాగే సహాయ కార్యదర్శులు కామ్రేడ్ హనుమంతరావు గారు, అలాగే చిన్ని తిరుపతయ్య గారు, ఈ ముగ్గురు కూడా మంచి టీము. ముగ్గురు కూడా నిరంతరం ప్రజా సమస్యల మీద పనిచేసేటటువంటి లక్షణాలుండి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉన్నటువంటి వీరు భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని జిల్లాలో ప్రజా సమస్యలపైన మరిన్ని పోరాటాలకి వీళ్ళు పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆకాంక్షిస్తూ, మీడియా మిత్రులందరూ కూడా నూతన నాయకత్వానికి నాకు ఎలాగైతే సహకరించారో అలాగే ఈ నూతన నాయకత్వానికి కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.